హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వినిపించబోయే కథ Gruhamey Kadhaa swarga seema. కథ రచయిత శ్రీ MRV Satyanarayanamurthy గారు. నేను సునీత. Welcome to Telugukathaa Lokam. మీ అమ్మాయి మాకు నచ్చింది, మా అబ్బాయి సాకేత్ కూడా అంగీకారం తెలిపాడు. ఇక మనం ముందుకు వెళ్ళటమే తరువాయి అన్నారు వెంకట్రావు గారు రామనాథం గారికి తిరిగి. ఆయన మాటలకు రామనాథం వసంతలక్ష్మిల మొహాల్లో ఆనందం వెల్లివిరిసింది. అంతకు ముందే సుధారాణి తన ఇష్టాన్ని తల్లిదండ్రులకు చెప్పింది. వసంతలక్ష్మి భర్త వైపు చూసి కళ్ళతోనే సైగ చేసింది మిగతా విషయాలు అడగమని. అయితే కట్న కానుకల గురించి ఒక మాట అనుకుంటే రామనాథం గారు నెమ్మదిగా అన్నారు, చూడండి బావగారు, మేము కట్న కానుకలకు వ్యతిరేకం. మీరు మీ అమ్మాయికి ఏం పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు. అలాగే పెళ్ళిలో మా అబ్బాయికి ఖరీదైన సూట్ పెట్టాలి, 10 జతల బ్రాండెడ్ బట్టలే పెట్టాలి అని మేం కోరం. పంతులు గారు చెప్పినట్లు ఏ సందర్భంలో బట్టలు పెట్టాలో అవి పెట్టండి చాలు. మీకు ఎలా వీలైతే అలా పెట్టండి, సాంప్రదాయాన్ని పాటించండి, అది చాలు. ఏమంటారు? ఆప్యాయంగా అన్నారు వెంకట్రావు గారు. ఆయన మాటలకు రామనాథం వసంతలక్ష్మి చాలా సంతోషించారు. మీరు ఎలా చేయమంటే అలా చేస్తాం, మీకు ఎక్కడా మాట రానియమన్నారు రామనాథం గారు. ఇంకో విషయం బావగారు, మేం కూడా మీ అమ్మాయికి మాకు తోచిన బంగారం పెడతాం. అలాగే పంతులు గారు చెప్పినట్లు ఎన్ని పట్టు చీరలు పెట్టాలో అన్నీ పెడతాం, సరేనా? చిన్నగా నవ్వుతూ అన్నారు వెంకట్రావు గారు. అలాగే నన్నట్టు తలూపారు రామనాథం. కళ్యాణ మండపం అద్దె, వీడియోలు, ఫోటోల ఖర్చు సెరిసగం భరించుకుందామని వెంకట్రావు చెప్పగానే ఆనందంగా ఒప్పుకున్నారు రామనాథం. తరువాత పంతులు గారిని పిలవటం, పెళ్లి ముహూర్తం పెట్టించటం చాలా వేగంగా జరిగిపోయాయి. సాకేత్ సుధారాణిల పెళ్లి వైభవంగా ఏ విధమైన అలకలు ఇబ్బందులు లేకుండా జరిగిపోయింది. నూతన దంపతులు ఒక వారం రోజులు హనీమూన్కి వెళ్ళొచ్చారు. ఇద్దరు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు. రామనాథం వసంతలక్ష్మి బెంగళూరు వెళ్ళి కూతురు కొత్త కాపురానికి కావలసినవన్నీ సమకూర్చి తిరిగి శివపురం వచ్చారు. రోజు వియ్యాల వారి మంచితనం గురించే మాట్లాడుకుంటూ ఉంటారు రామనాథం వసంతలక్ష్మి. ఒక ఆడపిల్ల తండ్రి ఇబ్బందులు ఏంటో తెలుసుకుని వారిని నొప్పించకుండా పెళ్లి సజావుగా సాంప్రదాయంగా జరిపించిన వెంకట్రావు గారు చాలా గొప్పవారు అని. ఈ రోజుల్లో అటువంటి వారు చాలా అరుదుగా ఉంటారు వసంత అన్నారు రామనాథం భార్యకేసి తిరిగి.
అవునండి, వారు ఏ గొంతెమ్మ కోరికలు కోరకుండా మనకి కష్టం కలగకుండా ప్రవర్తించారు. చాలా సహృదయులు ఇద్దరూను అంది వసంతలక్ష్మి. ఆమెకు చాలా సంతోషంగా ఉంది కూతురు పెళ్లి ఘనంగానూ ఏ విధమైన ఆటంకాలు లేకుండా జరిగినందుకు. పెళ్ళై తర్వాత వచ్చిన పండుగలకు సుధారాణి సాకేతులు శివపురం రావటం వెళ్ళటం జరిగింది. సంక్రాంతి వెళ్ళిన తర్వాత సుధారాణి నెల తప్పటంతో వెంకట్రావు వసుంధర దంపతులును రామనాథం వసంతలక్ష్మి దంపతులు కూడా చాలా ఆనందించారు. ఐదో నెల వచ్చాక సుధారాణి తల్లిదండ్రులను చూడటానికి శివపురం వచ్చింది. సాకేత్కి ఆఫీసులో పని ఉండటం వలన అతను రాలేదు. ఓ ఆదివారం నాడు సాకేత్ స్నేహితుడు సుధీర్ ఫ్లాట్లో కలిశారు మిత్రబృందం అంతా. సుధీర్ భార్య పురిటికెళ్ళింది. అతను ఒక్కడే ఉన్నాడు. సుధీర్, మీ ఆవిడని చూడటానికి ఇంకా వెళ్ళలేదు? రాజు అడిగాడు. లేదు రాజు, పైవారం వెళ్ళాలి అన్నాడు సుధీర్. నువ్వు విజయవాడ వెళ్తే మీ మామ బస్టాండ్కి వస్తాడా? అడిగాడు రాజు. విజయవాడ తెలియని ఊరా ఏంటి? బస్సు దిగి ఆటోలో మా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతానన్నాడు చిన్నగా నవ్వుతూ సుధీర్. అదే తప్పు, మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్లం, అందరం నెలకు 2 లక్షల వరకు సంపాదిస్తున్నాం. మన పెద్దవాళ్ళు వాళ్ళ రిటైర్మెంట్ నాటికి కూడా ఇంత జీతం అందుకోలేదు. వాళ్ళ అదృష్టం కొద్దీ మనం వాళ్ళకి అల్లుళ్ళుగా వచ్చాము. మరి మనల్ని ఎంత గౌరవంగా చూడాలి వాళ్ళు. అది మనం వాళ్ళకి తెలియజెప్పాలి. లేకపోతే మరీ చులకనైపోతాం. గొప్ప ధర్మసూక్ష్మం చెప్పినట్టుగా చెప్పాడు రాజు. సుధీర్ ఆలోచనలో పడ్డాడు. చేప గాలానికి చిక్కిందని గ్రహించాడు రాజు. సిగరెట్ తీసి వెలిగించాడు. రింగులు రింగులుగా పొగ వదులుతూ సాకేత్ కేసి చూశాడు. మన సాకేత్ని చూస్తే నాకు మరీ బాధ కలుగుతుంది. వీడు కట్నం కూడా తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాడు. అత్తింటి వారు వీడి పట్ల భయభక్తులతో ఉంటారా అంటే అది లేదు. ఏరా, మీ మామ ఎప్పుడైనా తణుకు రైల్వే స్టేషన్కి వచ్చి వాళ్ళ ఊరు తీసుకెళ్ళాడా? అడిగాడు రాజు. సాకేత్ లేదన్నట్లు తలూపాడు. గట్టిగా నవ్వాడు రాజు. చూశారా ఫ్రెండ్స్ వీడి పరిస్థితి? వీడు బెంగళూరులో రైలెక్కి తణుకులో దిగి ఆటోనో బస్సో పట్టుకుని వాళ్ళ అత్తగారు ఊరు శివపురం వెళ్ళాలి. వెరీ బ్యాడ్ అన్నాడు రాజు. మరోసారి సిగరెట్ గట్టిగా దమ్ములాగి పొగొదిలాడు. మరి నీ సంగతి ఏంటి అన్నట్టు అతని కేసు చూశారు సుధీర్ సాకేత్. మీ చూపులకు అర్థం తెలిసింది ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఫ్లైట్ ఎక్కి రాజమండ్రిలో దిగేసరికి మా మామ ట్యాక్సీతో ఎయిర్పోర్ట్ దగ్గర రెడీగా ఉంటాడు. అందులో ఎక్కి మా అత్తగారింటికి కొత్తపేట వెళ్తాను. మా మామకు ఖాళీ లేకపోతే మా బావమరిది ట్యాక్సీ తీసుకుని వస్తాడు నన్ను తీసుకెళ్ళటానికి. 5 ఏళ్ల నుంచి అలాగే మెయింటైన్ చేస్తున్నాను. అది మన స్టైల్. అల్లుడంటే ఆ మాత్రం భయం ఉండాలి మామలకు, కళ్ళు ఎగరేసి మరీ చెప్పాడు రాజు. సుధీర్ సాకేత్ అతని కేసు అలాగే చూస్తూ ఉండిపోయారు.
కొంత సమయం ఆఫీస్ గురించి, సినిమాల గురించి, క్రికెట్ల గురించి కబుర్లు చెప్పుకున్నారు ముగ్గురు. మధ్యాహ్నం హోటల్లో భోంచేసి ఎవరి ఫ్లాట్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఫ్లాట్కి వచ్చాక సాకేత్ ఆలోచనలో పడ్డాడు. నిజంగా తానంటే అత్తవారికి గౌరవం లేదా అన్న అనుమానం కలిగింది. మొన్న సంక్రాంతి పండుగకు వెళ్ళినప్పుడు తణుకులో రైలు దిగ్గానే తాను గమనించాడు. చాలామంది తమ బంధువులని రిసీవ్ చేసుకుని ఆటోల్లోనూ ట్యాక్సీల్లోనూ తీసుకెళ్లారు. సుధ చాలా అందంగా ఉంటుంది కాబట్టి తాను ఆమెను బాగా ఇష్టపడి కట్నం వద్దన్నాడని వాళ్ళు అనుకుంటున్నారేమోనన్న అనుమానం కూడా సాకేత్కి వచ్చింది. ఎందుకో అతని మనసు చాలా చిరాగ్గా అయిపోయింది. 2 రోజులు గడిచాక మామగారికి ఫోన్ చేశాడు సాకేత్. కుశల ప్రశ్నలు అయ్యాక సుధని వెంటనే తీసుకొచ్చి దిగబెట్టమని చెప్పాడు. రిజర్వేషన్ దొరకాలి కదా, నెమ్మదిగా అన్నారు రామనాథం. అదేం నాకు తెలీదు, రేపు ప్రొద్దుటికల్లా మీ అమ్మాయి నా ఇంట్లో ఉండాలి అని విసుగ్గా అన్నాడు సాకేత్. అల్లుడేదో జాబ్ టెన్షన్లో ఉన్నాడని భావించారు రామనాథం. అప్పటికప్పుడు ఏసీ బస్సుకి రిజర్వేషన్ చేయించి కూతుర్ని తీసుకుని బెంగళూరు వచ్చారు. సాకేత్ ఆయనతో ముక్తసరిగా మాట్లాడి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు బయలుదేరి శివపురం వచ్చేశారు రామనాథం. సుధారాణికి నెలలు నిండాక బెంగళూరు వెళ్ళారు రామనాథం, వసంతలక్ష్మి. అప్పుడు కూడా సాకేత్ ముభావంగానే ఉన్నాడు. డెలివరీకి మంచి హాస్పిటల్లో జాయిన్ చేయమని మాత్రం చెప్పాడు. రోజు విడిచి రోజు భార్యకు ఫోన్ చేసేవాడు సాకేత్. అది చూసిన రామనాథం కొద్దిగా సంతృప్తి చెందారు. అల్లుడు ఫోన్లో తనతో విసురుగా మాట్లాడిన సంగతి ఇంట్లో ఎవరికీ చెప్పలేదు ఆయన. రోజులు వేగంగా గడిచిపోయాయి. సుధారాణికి నొప్పులు రావటంతో శివపురంలోనే ఉన్న డాక్టర్ కామేశ్వరి హాస్పిటల్లో జాయిన్ చేశారు. పండంటి బాబు పుట్టడంతో వంశోద్ధారకుడు పుట్టాడని వెంకట్రావు, వసుంధర చాలా సంతోషపడ్డారు. హైదరాబాద్ నుంచి వచ్చి మనవడిని చూసి వెళ్ళారు. సాకేత్ అంతకు ముందే వచ్చి కొడుకుని చూసి వెళ్ళాడు. పెద్ద హాస్పిటల్లో కాకుండా చిన్న హాస్పిటల్లో జాయిన్ చేశారని మామగారిని విసుక్కున్నాడు సాకేత్. అప్పుడు వసంతలక్ష్మి కూడా ఆయన పక్కనే ఉంది. అల్లుడి ప్రవర్తనకు ఆమె విస్తుపోయింది. మీ దగ్గర డబ్బు లేకపోతే హాస్పిటల్ ఖర్చు నేను పెట్టుకునేవాడినిగా అని సాకేత్ అన్న మాట వారిద్దరినీ బాధించింది. బాబుకు 5వ నెల వచ్చాక కూతుర్ని మనవణ్ణి తీసుకెళ్ళి బెంగళూరులో దిగబెట్టొచ్చారు రామనాథం, వసంతలక్ష్మి. సుధ ఆఫీసుకు సెలవు పెట్టి ఇంటి దగ్గరే ఉండి బాబుని చూసుకుంటోంది. వెంకట్రావు, వసుంధర బెంగళూరు వెళ్ళి నెల్లాళ్ళుండి మనవడితో గడిపి వచ్చారు.
బాబుకి ఏడాది నిండింది. సుధారాణి మరలా నెల తప్పింది. అప్పటికే ఆమె ఉద్యోగం మానేసింది భర్త సలహాపై. మూడో నెల వచ్చాక రామనాథం, వసంతలక్ష్మి బెంగళూరు వెళ్ళి వారం రోజులు ఉండొచ్చారు. అప్పుడు కనిపెట్టింది సుధ తన తల్లిదండ్రులతో భర్త సరిగా మాట్లాడటం లేదని. మీరు మా అమ్మా నాన్నలతో సరిగా మాట్లాడటం లేదు ఎందుకని అడిగింది భర్తని. ఏ, మీ వాళ్ళు నీకు కంప్లైంట్ చేశారా? మోహన్ చిరాగ్గా పెట్టి అన్నాడు సాకేత్. మా వాళ్ళు అలాంటి మనుషులు కారు, నెమ్మదిగా అంది సుధ. అంటే మా వాళ్ళు కంప్లైంట్ నేచర్ ఉన్నవాళ్ళని అర్థమా? వెటకారంగా అన్నాడు సాకేత్. అతని మాటలకు ఆమె చాలా బాధపడింది. నేను ఇప్పుడు అత్తయ్య మావయ్యల గురించి ఏమీ అనలేదుగా అంది నెమ్మదిగా. భర్త తనతో వాదనకు దిగుతున్నాడని ఆమె గ్రహించింది. చూడు సుధా, నా ఆఫీస్ వర్క్ టెన్షన్ నాకుంటుంది. ఇంటికి వచ్చిన వాళ్లతో కబుర్లు చెప్తూ కూర్చుంటే ఎలా అన్నాడు లాజిక్గా. సుధారాణి ఇంకా సంభాషణ పెంచక మౌనం వహించింది. వెంకట్రావు వసుంధరలు వచ్చినప్పుడు ఉదయం సాయంత్రం చాలా సమయం వాళ్లతో కబుర్లు చెప్పేవాడు. తనే 1-2 సార్లు మామయ్య గారి భోజనానికి ఆలస్యం అవుతోంది, భోజనాలు అయ్యాక మాట్లాడుకోండి అని చెప్పడం గుర్తుకొచ్చింది సుధారాణికి. మొత్తానికి ఏదో జరుగుతుంది, అదే భర్త ప్రవర్తనలో మార్పు వచ్చిందని ఆమె గ్రహించింది. మరుసటి నెలలో వంట మనిషిని పెట్టాడు సాకేత్. చూడు సుధా, వంట చేయటానికి మనిషి ఉంది, పని చేయటానికి పని మనిషి ఉంది. నువ్వు బాబుని చూసుకుంటూ నీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండు, మనసులో వేరే ఆలోచనలు పెట్టుకోకన్నాడు సాకేత్. అలాగే అంది సుధ. కూతురికి 7వ నెల వచ్చాక పురిటికి పుట్టింటికి తీసుకెళ్ళటానికి వచ్చారు రామనాథం, వసంతలక్ష్మి. మీరు సుధని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మొన్నటిలా కాకుండా టౌన్లో మంచి హాస్పిటల్లో జాయిన్ చేయండి. డబ్బు కావలిస్తే ఫోన్ చేయండి, నేను పంపుతానని నిష్ఠూరంగా అన్నాడు సాకేత్. అలాగే బాబు, నువ్వు చెప్పినట్టే చేస్తాం నెమ్మదిగా అన్నారు రామనాథం. తండ్రిని ఆ స్థితిలో చూసి చాలా బాధపడింది సుధ. మర్నాడే బయలుదేరి శివపురం వచ్చారు ముగ్గురు. రెగ్యులర్గా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి చెకప్ చేయిస్తున్నారు. 9వ నెల రాగానే డాక్టర్ చెప్పిన డేటుకి 15 రోజుల ముందే తణుకులో పెద్ద నర్సింగ్ హోంలో చేర్పించారు. ఇంత ముందు ఎందుకు నాన్న అని కూతురంటే మళ్ళీ అల్లుడు కోపం వస్తుందమ్మా అన్నారు రామనాథం. కొద్ది రోజులు గడిచాయి. సుధకి ఆడపిల్ల పుట్టింది. అల్లుడికి ఫోన్ చేసి చెప్పారు రామనాథం. సాయంత్రం ఫ్లైట్కి వచ్చి అక్కడి నుంచి ట్యాక్సీలో తణుకొచ్చాడు సాకేత్. నర్సింగ్ హోమ్ చూసి కొంత సంతృప్తిని వ్యక్తం చేశాడు. పాపను చూసి మర్నాడు బెంగళూరు వెళ్ళిపోయాడు. తర్వాత పాప బారసాల రోజున మామగారిని అత్తగారిని అకారణంగా విసుక్కున్నాడు సాకేత్. వసంతలక్ష్మి చెల్లెలు సుహాసిని అక్కగారికి సాయం చేయటానికి రాజమండ్రి నుండి వచ్చింది.
సాకేత్ ప్రవర్తన చూసి విస్తుపోయింది. 3 నెలలైనా పిల్ల ఒళ్ళు చేయలేదని, అక్కాబావలు చంటి పిల్లను సరిగా చూడలేదని సాకేత్ నిష్ఠూరంగా మాట్లాడటం సుహాసినికి విచిత్రంగా అనిపించింది. కొందరు చిన్నపిల్లలు త్వరగా ఒళ్ళు చేస్తారు, మరికొంతమంది ఆలస్యంగా ఒళ్ళు చేస్తారు. ఇంత చిన్న విషయానికి సాకేత్ అలా గొడవ చేయటం సబబుగా అనిపించలేదు ఆమెకు. ఆ మాటే అక్కగారితో అంది. నువ్వు ఊరుకోవే బాబు, అతనికి ఈ మధ్యన కోపం ఎక్కువైంది. అతని మాటకి ఎవరు ఎదురు చెప్పినా ఆ కోపం మరింత పెరుగుతోంది. అందుకే మేము ఏం మాట్లాడటం లేదంది చిన్నగా వసంతలక్ష్మి. పెళ్లిలో ఎంత చక్కగా మాట్లాడాడు, ఎంత వందనంగా ఉన్నాడు, ఇప్పుడు ఇలా తయారయ్యాడేమిటి అని వాపోయిందామె. కాలచక్రంలో 2 ఏళ్లు గిర్రున తిరిగాయి. ఒకరోజు వసంతలక్ష్మి నుంచి చెల్లెలకు ఫోన్ వచ్చింది. సుధా ఆమె పిల్లలు బెంగళూరు నుంచి వచ్చారు సంక్రాంతి పండుగకి. నువ్వు కూడా శివపురం రా, నాకు తోడుగా ఉందుగాని, మనవల్ని చూసినట్లుగా ఉంటుందని చెప్పింది. సాకేతను తలుచుకోగానే సుహాసిని గుండె దడదడలాడింది. కానీ అక్క ఎంతో ప్రేమగా పిలవటంతో కాదనలేకపోయింది. మర్నాడే రాజమండ్రిలో బస్సు ఎక్కి శివపురం వచ్చింది. గేటు తీసుకుని లోపలికొచ్చిన సుహాసిని అక్కడ దృశ్యం చూసి అవాక్కయింది. హాల్లో కూర్చుని సాకేత్ పూరీలొత్తుతున్నాడు. చప్పుడు చేయకుండా అలాగే నిలబడి చూస్తోంది. 5 నిమిషాలు అయ్యేసరికి పేపర్ మీద పెట్టిన పూరీలు పట్టుకుని వంటింట్లోకి వెళ్ళాడు సాకేత్. అప్పటికే స్టవ్ మీద ఉన్న మూకుడులో పూరీలు వేశాడు. 10 నిమిషాల్లో పూరీలు తయారయ్యాయి. ఈలోగా నెమ్మదిగా వచ్చి హాల్లో ఉన్న కుర్చీలో కూర్చుంది సుహాసిని. అత్తయ్య, నా టిఫిన్ అయిపోయింది, మీ వంట ఇంకా మొదలు పెట్టలేదు, అది కూడా నేను చేసేనా? వంటింట్లో నుంచే గట్టిగా అన్నాడు సాకేత్. నా పూజ అయ్యాక వంట నేనే చేస్తాను, ఆ టిఫిన్ నువ్వు పిల్లలు తినేసేయండి. పూరీ కూర చేసి బేసిన్లో పెట్టాను, తీసుకో. ఒక 10 నిమిషాలు నన్ను కదిలించకు, ప్రేమగా విసుక్కుంది వసంతలక్ష్మి. పిల్లలు టిఫిన్ రెడీ రండి అంటూ హాల్లోకి వచ్చిన సాకేత్ సుహాసిని చూసి, చిన్నత్తయ్య గారు బాగున్నారా, ఎంతసేపు అయింది వచ్చి అని పలకరించాడు. బాగున్నానన్నట్టు తలాడించింది సుహాసిని. ఆమెకి ఇంకా భయంగానే ఉంది, ఎప్పుడు ఏమంటాడోనని. బెడ్రూమ్లో నుంచి పిల్లలతో వచ్చిన సుధ, పిన్ని బాగున్నావా అంటూ పలకరించి లోపలికెళ్ళి మంచినీళ్ళు తెచ్చి ఇచ్చింది సుహాసినికి. పిల్లలు తండ్రి దగ్గర చేరిపోయారు టిఫిన్ కోసం. వాళ్ళకి పూరీలు ముక్కలుగా చేసి శ్రద్ధగా పెడుతున్నాడు సాకేత్. ఇది కలో నిజమో తెలియక అయోమయంగా సుధ కేసు చూసింది సుహాసిని. నేను చెప్తాలే అన్నట్లు కళ్ళతోనే సైగ చేసింది సుధ. పిల్లల టిఫిన్ అయ్యాక తను టిఫిన్ తిన్నాడు సాకేత్. కాసేపటికి రామనాథం స్కూటర్ మీద కూరలు సరుకులు తెచ్చారు. సాకేత్ వెళ్ళి గబగబా సంచి అందుకున్నాడు ఆయన చేతి నుంచి. నేను తెస్తానన్నాను కదా, మీరు ఎందుకు వెళ్ళారు అన్నాడు నెమ్మదిగా మామగారితో. హాల్లో ఉన్న సుహాసిని పలకరించారు రామనాథం. లోపలికెళ్ళి ప్లేట్లో పూరీలు తెచ్చి మామగారికి ఇచ్చాడు సాకేత్.
ఈరోజు టిఫిన్ నేనే చేశాను మావయ్య. ఈ ఆడవాళ్ళని నమ్ముకుంటే లాభం లేదని నేనే రంగంలోకి దిగాను. టిఫిన్ తిని చెప్పండి ఎలా ఉందో అన్నాడు. ఒక పూరి తిని చాలా బాగుంది అల్లుడు అని మెచ్చుకున్నారు రామనాథం. నాన్న, అమ్మ కూర చేసింది, ఈయన పూరీలు మాత్రమే చేశారు అంది గారంగా సుధ తండ్రి పక్కన చేరి. దానికి ఆయన నవ్వుతూ, కూర ఒకటే తినలేం కదా బంగారం, అల్లుడు పూరీలు చేయబట్టే టిఫిన్ తయారైంది, చాలా బాగుంది కూడా అన్నారు. నాన్న, నువ్వు పార్టీ మార్చేసి అల్లుడి వైపు మాట్లాడుతున్నావు అంది బొంగమూతి పెట్టి సుధ. మీరిద్దరూ నా రెండు కళ్ళురా తల్లి అని ఆమె తలపై చెయ్యి వేసి నిమిరారు రామనాథం. సాకేత్ సుధ వైపు తిరిగి, నేను ఇప్పుడే బయటికి వెళ్ళొస్తానని చెప్పి, మామయ్య స్కూటర్ తీసుకెళ్తాను నేను అని బయటికి వెళ్ళాడు. అతను అలా బయటికి వెళ్ళగానే సుహాసిని సుధారాణితో, నేను ఈ సస్పెన్స్ భరించలేకపోతున్నాను, ఏం జరిగిందో చెప్పు అంది ఆతృతగా. ముందు టిఫిన్ తిను, తర్వాత అన్నీ నీకు వివరంగా చెప్తాను అని టిఫిన్ తెచ్చి సుహాసిని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళింది సుధ. మా వారు నాన్న మీద నా మీద అకారణంగా చిరాకు పడటం, సూటిపోటి మాటలనటం మా మామయ్య గారికి తెలిసింది. 2 ఏళ్ల క్రితం మా అత్తయ్య గారు హార్ట్ అటాక్ వచ్చి పోయారు కదా. 6 నెలల క్రితం ఆయన బెంగళూరు వచ్చారు. నేను వంటింట్లో ఉన్నాను టిఫిన్ చేస్తూ. మా వారు మామయ్య గారు ఏదో మాట్లాడుకుంటున్నారు. టిఫిన్ రెడీ అయ్యాక ప్లేట్లో పెట్టి తీసుకెళ్ళి ఇవ్వబోతూ నా గురించి ఏదో ప్రస్తావన రావటంతో గది ఇవతలే ఆగిపోయాను. చూడు సాకేత్, కోడలంటే మన ఇంటి దేవత కిందే లెక్క. పెళ్లి కాగానే తన ఇంటి పేరు, గోత్రం అన్నీ వదులుకుని అత్తారింటికి వస్తుంది. మన వంశాభివృద్ధికి సహకరిస్తుంది. అందుకే అటువంటి అమ్మాయిని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆమె మనసుకు కష్టం కలిగించే విధంగా మనం మాట్లాడరాదు, ప్రవర్తించకూడదు. అంతేకాదు, ఆ అమ్మాయిని మన ఇంటికి పంపిన ఆమె తల్లిదండ్రులను కూడా మనం గౌరవించాలి. అప్పుడే రెండు కుటుంబాలు ఆనందంగా సంతోషంగా ఉంటాయి. మా తరం అయిపోయింది, మీ తరం వచ్చింది, ఆ తరువాత నీ పిల్లల తరం వస్తుంది. కానీ విలువలు, సాంప్రదాయాలు, పెద్దల పట్ల గౌరవాలు నిరంతరం కొనసాగాలి. అది మరిచిపోకు. నీ ప్రవర్తనలో ఇటీవల వచ్చిన మార్పు బంధువుల ద్వారా తెలిసి ఎంతో ఆశ్చర్యపోయాను. బాధ కలిగింది. నీ భార్య నాకు ఎంతో ప్రేమగా గౌరవంగా ఉండాలని కోరుకుంటావో అంతే గౌరవాన్ని, ప్రేమను ఆమె తల్లిదండ్రుల పట్ల నువ్వు చూపించాలి కదా. ఎంతో పద్ధతిగా పెరిగిన నీలో కొత్తగా ఈ దురుసుతనం ఎలా వచ్చిందో నాకు తెలియదు. కానీ ఇది చాలా తప్పు. వెంటనే సరిదిద్దుకో. మన ప్రవర్తన నలుగురికి ఆదర్శంగా ఉండాలి కానీ ఇతరులు వేలెత్తి చూపేలా కాదు. నీ భార్యతో, నీ అత్తవారితో సక్రమంగా ప్రవర్తిస్తానని నాకు మాటివ్వు. నా చివరి రోజులు ప్రశాంతంగా గడవాలని నేను కోరుకుంటున్నాను.
కాదు, నేను ఇలాగే ఉంటాను అంటావా? నీ ఇష్టం. నేను ఎప్పుడూ ఇక నీ గుమ్మం తొక్కను, ఏదైనా ఆశ్రమంలో చేరిపోతానన్నారు మామయ్య గారు. ఒక్క నిమిషం మౌనం తర్వాత స్నేహితుల మాటలు తలకెక్కి సంస్కారహీనంగా ప్రవర్తించాను. నన్ను క్షమించండి నాన్న, మీరు చెప్పినట్లే ఇకపై అందరితో మర్యాదగా ప్రేమగా మసులుకుంటానని మా వారు అనటం నాకు వినిపించింది. 2 నిమిషాలు ఆగిన తర్వాత నేను టిఫిన్ పట్టుకెళ్ళి మామయ్య గారికి ఇచ్చాను. అప్పటి నుండి మా వారిలో మార్పు వచ్చింది. మా పెళ్ళైన కొత్తలో మా అందరి పట్ల ఎంత ప్రేమగా ఉండేవారో దానికి రెట్టింపు ప్రేమగా ఉంటున్నారు ఇప్పుడు. మొన్న నాన్నకు జ్వరం వస్తే ఆయనే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చూపెట్టారు. అది సంగతి పిన్ని అంది సుధారాణి. అప్పటికి సుహాసిని టిఫిన్ తినటం పూర్తయింది. ఏమైతేనేం మీరు కష్టాల పర్వం నుండి సుఖాల పర్వంలోకి అడుగుపెట్టారు, సంతోషమంది సుహాసిని. వీళ్ళిద్దరూ బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చేసరికి హాల్లో కనిపించిన దృశ్యం చూసి మరోసారి విస్తుపోయింది సుహాసిని. సాకేత్ కత్తిపీట దగ్గర కూర్చుని పనస పండును ముక్కలుగా తరుగుతున్నాడు. 2 నిమిషాల్లో ముక్కలు చేసి కత్తిపీట లోపల పెట్టొచ్చాడు. చేతులకు నూనె రాసుకుని ముక్కల నుండి పనసతొనలు తీస్తున్నాడు. ఇంతలో టీపాయ్ మీద ఫోన్ మోగింది. సంసారం ప్రేమ సదాపురం నవజీవన సారం అంటూ నాన్న నీ ఫోన్ అంటూ సాకేత్ కూతురు తన బుల్లి చేతులతో ఫోన్ పట్టుకొచ్చింది. ఆన్ చేసి చెవి దగ్గర పెట్టరా బంగారం అన్నాడు సాకేత్ పనసతొనలు తీసే పని కొనసాగిస్తూ. అది చూసి వంటింటి దగ్గర నుండి రామనాథం, వసంతలక్ష్మి నిండుగా నవ్వుకున్నారు. కథ సమాప్తం. ఈ కథ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేయండి.